నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోనే కంసాలి వీధిలో వెలిసి ఉన్న శ్రీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ హరిహరనాథ స్వామి దేవస్థానంలో కార్తీక మాసం కోటి సోమవారం పురస్కరించుకుని శ్రీ హరిహరనాథ భక్త మండలి వారి ఆధ్వర్యంలో వందలాది మంది భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్త మండలి సభ్యులు మాట్లాడుతూ కార్తీక మాసంలో ప్రతి సోమవారం ప్రసాద వితరణ, అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు రాత్రి ఏడు గంటలకు రెండు వేల మందికి పైగా భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, కావున స్థానికులు భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి అన్న ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందని తెలిపారు. కార్యక్రమంలో భక్త మండలి సభ్యులు పోతుల నాగరాజు, చిరుమామిళ్ల వెంకటేశ్వరులు, కలవకుంట విజయ్, పొత్తూరి కుమార్ రాజా, పోతుల నరసింహ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఛానల్ పంపించు పెట్టేసిరా.
నాకు తెలుసులన్నా, నేను చెప్పకుండా కానీ నా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు.
అయిపోయింది రా.
నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు నగరంలోని కంసాల వీధి శ్రీ హరిహరనాథ స్వామి దేవస్థానం నందు ఉన్నాము. అలాగనే కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ స్థానికంగా గత కొద్ది సంవత్సరాలుగా శ్రీ హరిహరనాథ భక్త సేవా బృందం సభ్యులు సేవలు అందిస్తున్నారు. ఇక్కడ ఆ సభ్యులలో ఒకరైన నాగరాజు గారు ఉన్నారు. వారు ఈరోజు రాబోయే కార్తీక మాసం వారు చేసే కార్యక్రమాల గురించి తెలియజేస్తారు.
శ్రీ హరిహరనాథ సేవా భక్త బృందం సభ్యులం మేము. కార్తీక మాస పౌర్ణమికి రెండు వేల నుంచి మూడు వేల మందికి అన్నప్రసాదాన్ని వితరణ చేస్తాము. ఇందులో మా ఫ్రెండ్స్ ఫౌండేషన్ అంతా ఉంటుంది. మా ఫ్రెండ్ మాట్లాడతాడు మాట్లాడి.
పేరు వెంకటేశ్వర్లు. కంసాలి వీధిలో ఉన్న శివాలయంలో శ్రీ భ్రమరాంబ సమేత హరిహరనాథ దేవస్థానం దగ్గర మా హరిహరనాథ స్వామి సేవా భక్ భక్త బృందం అయిన మా సభ్యులు అయిన మేము నలుగురు కలుసుకొని విరాళాలు సేకరించి, అందరి దగ్గర సేకరించి మేము కార్తీక పౌర్ణమి రోజున ఐదవ తేదీన సాయంత్రం ఒక రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సోమవారం కార్తీక మాసం అంటూ ప్రతి సోమవారం ఉదయం ప్రసాదం వితరణ చే చేస్తున్నాము. అలాగే మాకు సహాయం చేసే భక్తులకు అలాగే అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. కార్తీక మాస శుభాకాంక్షలు అండి అందరికీ. నమస్కారం.
నమస్కారం, నా పేరు విజయ్. శ్రీ కాశీ శ్రీ హరిహరనాథ దేవస్థానం భక్త బృందం మాది. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్తీక మాసం సందర్భంగా ప్రతి సోమవారం ప్రసాద వితరణ చేస్తున్నాం. అలాగే పౌర్ణమి రోజు సాయంత్రం ఐదు ఏడు గంటలకి ఆ, భోజనాలు పెట్టడం జరుగుతుంది. అందరూ సహకరించిన పెద్దవాళ్ళకి, స్నేహితులకి, కుటుంబం వాళ్ళకి అందరికీ నా మా టీం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ మాసం అన్నదానం చేయడం మాకెంతో గొప్పగా మేము భావిస్తూ, అలాగే దైవ నిర్ణయం ఆ శివ పార్వతుల ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటూ అందరూ ఈ అన్నదాన కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాము.